Shri మహాగణాధిపతి నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. మీరు ఇంట్లో గణపతి సిద్ధి వ్రతాన్ని ఆచరించేటప్పుడు పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ప్రతివారు కూడా గుర్తుపెట్టుకోండి. గణేశ చవితి తిథి నాడు ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో గణేశుని పూజ చేసేటువంటి విధి విధానంలో పాటించవలసిన నియమాలు. మీరు చదువుకునేటువంటి పిల్లలు ఇంట్లో కనుక ఉంటే వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు కొన్నింటిని తీసుకొని ఆ పుస్తకాల మీద స్వస్తి గుర్తు వేసి పసుపుతో కుంకుమతో దేవుని యొక్క పూజా మందిరం వద్దే ఒక పీఠం మీద ఉంచాలి ఈ పుస్తకాలు, పెన్ను. ఎందుచేతనంటే ఈయన షార్ట్ హ్యాండ్ రైటర్ గణపతి. మహాభారత రచన చేసింది ఈయనే కదా. వేదవ్యాసులు వారు చెబుతుంటే ఈయన తన ఏకదంతం అయ్యాడు. ఆయన ఏకదంతోపాసకుడు అయ్యాడు. ఆయన ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం అన్నాం. ఏకదంతంతోనే ఉన్నాడు. ఒక దంతాన్ని పెరికి దాంతో మహాభారత రచనకు ఉపక్రమించాడు. అలా మహాభారత రచనకు ఉపక్రమించిన వాడు మరి ఆగకుండా రాయటం అంటే మాటలా? అందుకే గణపతి షార్ట్ హ్యాండ్ రైటర్ అంటారు. షార్ట్ హ్యాండ్ నేర్చుకునేవాడు కూడా గణపతిని ప్రార్థన చేసి నేర్చుకోవాలండి. అంత గొప్ప విశ్లేషణ ఉంది దీంట్లో. కాబట్టి ఈ యొక్క గణపతి పూజ చేసేటప్పుడు మీరు పిల్లలు చదువుకునే పుస్తకాలన్నింటినీ కూడా పక్కన పెట్టండి గణపతి పూజా మందిరం దగ్గర. గణపతిని పూజ చేసిన తర్వాత నైవేద్యాదులు అయిపోయిన తర్వాత పుస్తకాలకు కూడా పూజ చేసి నైవేద్యం పెట్టి నమస్కారం కనుక చేసినట్లయితే విద్యలో బాగా మీరు రాణించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అని చెప్పేసి. అలాగే మీరు పీటల మీద కూర్చున్నప్పుడు తాంబూలంలో 2 పండ్లు పెట్టి చేతికి ఇచ్చి కూర్చొనివ్వాలి. ముందుగా అక్షింతలు పీటల మీద పడేట్టుగా ఉంచుకోవాలి. అక్షింతలు పీటల మీద పడాలి, తర్వాతనే కూర్చోవాలి. ఇలా చేసినట్లయితే మనకి విశిష్టవంతమైన అభివృద్ధిని ఆ గణేశుడు ప్రసాదిస్తాడు సుమా అని చెప్పేసి భావిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.